దేశ సరిహద్దుల్లో వాతావరణం ఎప్పుడూ గంభీరంగానే ఉంటుంది. అలాంటి సరిహద్దుల్లో ఇల్లు ఉంటే, ఆ ఇల్లు కూడా మన దేశ భూభాగంలో సగం, పొరుగు దేశ భూభాగంలో సగం ఉంటే, బెడ్రూమ్ ఇండియాలో, హాల్ మరో దేశంలో ఉంటే ఎలా ఉంటుందో ఊహించుకోండి. అలా ఎక్కడైనా ఉంటుందా అంటే, ఇదిగో Nagaland లోని lungwa villageకి వెళితే ఆ దృశ్యాన్ని కళ్ళారా చూడొచ్చు. lungwa village mynmar దేశ సరిహద్దుల్లో ఉంటుంది. ఆ గ్రామ పెద్ద ఇల్లు సగం ఇండియాలో, సగం మయన్మార్లో ఉంటుంది. అంతేకాదు, ఈ గ్రామస్తులందరికీ ద్వంద్వ పౌరసత్వం అంటే India పౌరసత్వంతో పాటు mynmar పౌరసత్వం కూడా ఉంటుంది. ఈ గ్రామంలో రెండు దేశాల సంస్కృతి సాంప్రదాయాలు కనిపిస్తాయి. జనాభా విషయానికి వస్తే 6,700 మంది నివసిస్తున్నారు. వీళ్ళంతా ఎలాంటి ఆంక్షలు లేకుండా మయన్మార్కి వెళ్ళి వస్తుంటారు. అయితే భారత్లో జరిగే ఎన్నికల్లో మాత్రమే వీళ్ళు ఓటు హక్కు వినియోగించుకుంటారు. ఇక్కడ గ్రామ పెద్దను అంగ్ అంటారు. భారత్ భూభాగంలో ఉన్న 3 గ్రామాలు, మయన్మార్లో ఉన్న 5 గ్రామాలు అంగ్ నియంత్రణలో ఉంటాయి. ఈ గ్రామంలో కొన్యాక్ నాగతెగకు చెందిన వారు నివసిస్తూ ఉంటారు.